ప్రముఖ రియాలిటీ షో బిగ్ బాస్ భారతదేశ వ్యాప్తంగా ఎంతో ప్రేక్షకాదరణ పొందింది. ఎంత ప్రేక్షకాదరణ పొందిందో బిగ్ బాస్ రియాలిటీ షో అంతే వివాదాలకు కేంద్ర బిందువుగా కూడా మారింది. బిగ్ బాస్ రియాలిటీ షో మీద కొన్ని వివాదాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా బాలీవుడ్లో ప్రసారం అవుతున్నటువంటి ఈ బిగ్ బాస్ షో ఎన్నో వివాదాలకు కేంద్ర బిందువుగా మారింది. అక్కడ హోస్ట్గా సల్మాన్ ఖాన్ వ్యవహరిస్తూ ఉన్నారు. అడల్ట్ కంటెంట్ని కూడా వారు ప్రమోట్ చేస్తున్నారనేటువంటి విమర్శలు కూడా బాలీవుడ్ సీజన్స్లో మనం చూసాం. ఆ తర్వాత బాలీవుడ్తో పాటుగా ఇటు టాలీవుడ్లోను, కోలీవుడ్లోను, అటు శాండిల్వుడ్లోను అన్ని చోట్ల కూడా ఈ బిగ్ బాస్ రియాలిటీ షో భారీగా ప్రేక్షకాదరణ అయితే పొందడం జరిగింది. ఇక kannada పరిశ్రమలో బిగ్ బాస్ రియాలిటీ షో ఎంతోమందిని అలరిస్తూ ఉంది. అక్కడ ప్రస్తుతం 12th season అయితే రన్ అవుతూ ఉంది. అయితే kannada బిగ్ బాస్ హౌస్కి ఇప్పుడు kannada నాట రెవెన్యూ అధికారులు అయితే భారీ షాక్ ఇచ్చారు. దానికి కారణం ఏంటంటే వ్యర్థాల నిర్వహణ సరిగా లేదు అనే కారణం చేత పోలీసుల సహకారంతో ఇప్పుడు kannada నాట ఉన్నటువంటి రెవెన్యూ అధికారులు బిగ్ బాస్ హౌస్కి లాక్ వేసి కంటెస్టెంట్లని బయటికి పంపించాడు. ఇది ఇప్పుడు చర్చనీయాంశంగా అయితే మారింది. దానికి కారణం ఏంటంటే ఈ బిగ్ బాస్ నిర్వాహకులు అక్కడ వ్యర్థాలు ఏవైతే ఉన్నాయో ఆ వ్యర్థాలను నిర్వహించడంలో విఫలమయ్యారని, వారికి నోటీసులు ఇచ్చేందుకు పోలీసుల సహకారంతో రెవెన్యూ అధికారులు ప్రయత్నించారని, కానీ వారు నోటీసులు తీసుకోవడానికి నిరాకరించడంతో బిగ్ బాస్ హౌస్కి తాళాలు వేసినట్లుగా కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. kannada నాట బిగ్ బాస్ రియాలిటీ షోకి హోస్ట్గా కిచ్చా సుదీప్ అయితే ఆయన హోస్ట్గా వ్యవహరిస్తూ ఉన్నారు. ఇక అసలు అధికారులు ఆ బిగ్ బాస్ హౌస్కి తాళాలు ఎందుకు వేశారు, ఏం జరిగింది అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. kannada బిగ్ బాస్ హౌస్కి తాళాలు, వ్యర్థాల నిర్వహణ సరిగా లేకపోవడంతో అధికారుల నిర్ణయం. Bigg Boss Kannada reality show నిర్వహిస్తున్నటువంటి హౌస్కు పోలీసుల సహకారంతో రెవెన్యూ అధికారులు మంగళవారం రోజు తాళాలు వేశారు. ఈ కార్యక్రమం జరుగుతున్న బిడదిలోని అమ్యూజ్మెంట్ పార్క్ జాలీవుడ్ స్టూడియో నుంచి నిత్యం 2,50,000 లీటర్ల శుద్ధి చేయనటువంటి నీరు బయటకు వస్తుందని ఆరోపణలు రావడంతో కాలుష్య నియంత్రణ మండలి నోటీసులు జారీ చేసింది. ఈ నోటీసులను తీసుకునేందుకు బిగ్ బాస్ నిర్వాహకులు, ఆ షో నిర్వాహకులు నిరాకరించడంతో తహసీల్దార్ తేజస్విని అధికారులతో కలిసి వెళ్ళి బిగ్ బాస్ హౌస్కి బయట నుంచి తాళాలు వేయడం జరిగింది. విద్యుత్ సరఫరాను కూడా నిలిపివేయాలంటూ సంబంధిత అధికారులకు సూచించామని పర్యావరణ శాఖ మంత్రి ఈశ్వర ఖడ్గే ఆయన తెలియజేశారు. హౌస్లో ఉపయోగించినటువంటి ప్లాస్టిక్ గ్లాసులు, వంటింటి వ్యర్థాలను కూడా రహదారి పక్కన పారబోస్తున్నట్లుగా పలు ఫిర్యాదులు వచ్చాయని, నోటీసులకు స్పందించకపోవడంతో ఇప్పుడు మేము చర్యలు తీసుకున్నామంటూ కూడా కర్ణాటక రెవెన్యూ అధికారులు అయితే తెలియజేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే 2 వారాల నుంచి ప్రదర్శితమవుతున్నటువంటి బిగ్ బాస్ హౌస్ సీజన్ 4 మధ్యలోనే నిలిచిపోయేటువంటి అవకాశం ఉందన్నట్లుగా కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. అయితే రెవెన్యూ అధికారులు ఈ వ్యర్థాల నిర్వహణ సరిగా లేదని బిగ్ బాస్ నిర్వాహకులకు నోటీసులు ఇచ్చేటువంటి ప్రయత్నం చేయడం, ఆ నోటీసుల్ని తీసుకోవడానికి బిగ్ బాస్ షో నిర్వాహకులు నిరాకరించడంతో ఇక రెవెన్యూ అధికారులు చేసేదేమి లేక పోలీసుల సహకారంతో ఈ బిగ్ బాస్ హౌస్కి తాళాలు వేశారు. కంటెస్టెంట్లు లోపల ఉన్నప్పుడే తాళాలు వేసి పవర్ కట్ చేశారు. ఈ నేపథ్యంలోనే కొంత డ్రామా అయితే అక్కడ చోటు చేసుకుంది. ఆ తర్వాత మళ్ళీ కంటెస్టెంట్స్ బయటికి రావడం, కంటెస్టెంట్స్ అందరూ బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ లాక్ చేయడం, ఇవన్నీ చూసాం. అయితే కంటెస్టెంట్స్ కూడా ఇక్కడ తెలివిగా వెనక డోర్ నుంచి మళ్ళీ లోపలికి వెళ్ళారని, వారిని మళ్ళీ రెవెన్యూ అధికారులు పోలీసుల సహకారంతో బయటికి పంపించారని అక్కడ హైడ్రామా చోటు చేసుకున్నట్లుగా రకరకాల వార్తలు అయితే వస్తున్నాయి. ఆ వార్తల్లో వాస్తవం ఉందా లేదనేది మనకైతే ఇంకా స్పష్టత లేదు. అయితే ఇప్పుడు కన్నడ నాట జరుగుతున్నటువంటి బిగ్ బాస్ సీజన్ 12 మధ్యలోనే ఆగిపోయేటువంటి అవకాశం ఉందన్నట్లుగా కొన్ని వాదనలు అయితే తెరమీదకి వచ్చాయి. దానికి కారణం ఏంటంటే వ్యర్థాల నిర్వహణ సరిగా లేకపోవడంతో అధికారులు నోటీసులు ఇచ్చేటువంటి ప్రయత్నం చేయడం, ఆ నోటీసులను బిగ్ బాస్ షో యాజమాన్యం నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వారు నిర్లక్ష్యంగా వ్యవహరించినటువంటి నేపథ్యంలో ఆ నోటీసుల పట్ల ఇప్పుడు ఈ షోనే నిలిపివేసేటువంటి ప్రయత్నం చేశారు అధికారులు. కాబట్టి ఇది నిలిచిపోద్దా లేదంటే కొనసాగేటువంటి అవకాశం ఉందా? ఈ వ్యర్థాల నిర్వహణకి ఇప్పుడు బిగ్ బాస్ షో నిర్వాహకులు ఏదైనా ప్రత్యామ్నాయ మార్గాలను అన్వేషిస్తారా? ఏం జరగబోతుందనేది ఈరోజు ఒక స్పష్టత వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. అయితే కంటెస్టెంట్స్ని మాత్రం ఒక హోటల్లో పెట్టినట్లుగా వాళ్ళకి బయట నుంచి ఎటువంటి సమాచారం అందకుండా, ఎందుకంటే బిగ్ బాస్ షోలో ఉన్నటువంటి కంటెస్టెంట్లకి బయట నుంచి కనుక సమాచారం అందిందంటే వాళ్ళు ఆడేటువంటి ఆట విధానంలో కొన్ని మార్పులు చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఇన్ఫర్మేషన్ ఏది కూడా వాళ్ళకి తెలియకుండా వాళ్ళని ఒక హోటల్లో ఉంచారని, ఆ తర్వాత మళ్ళీ బిగ్ బాస్ షోని కంటిన్యూ చేసేటువంటి అవకాశం ఉందన్నట్లుగా కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. దీని మీద మరింత స్పష్టత వచ్చే వరకు మనం కూడా వేచి చూడగలుగుతాం. Thank you so much.